ఆస్ట్రేలియా టూర్లో మరోసారి ఆధిపత్యం కనబరచాలనుకుంటున్న టీమిండియాకు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆరంభానికి ముందే సమస్యలు వెంటాడుతున్నాయి. రెండోసారి తండ్రి అయిన కెప్టెన్ రోహిత్ శర్మ పెర్త్ వేదికగా జరిగే టెస్టుకు దూరం కానున్నాడు. మరికొన్ని రోజులు కుటుంబంతో గడపాలనుకుంటున్నాడు. అయితే రోహిత్ తో పాటు శుభ్మన్ గిల్ కూడా పెర్త్ టెస్టుకు అందుబాటులో ఉండట్లేదని తెలుస్తోంది. మ్యాచ్ సిమ్యులేషన్ లో స్లిప్ లో ఫీల్డింగ్ చేస్తుండగా గిల్ బొటన వేలుకు గాయమైంది. స్కానింగ్ లో ఫ్రాక్చర్ అయినట్లుగా తెలిసిందని సమాచారం. టాప్ ఆర్డర్ లో రోహిత్, గిల్ లేకపోవడం టీమిండియాకు కోలుకోలేని ఎదురు దెబ్బగానే చెప్పాలి. వీరిద్దరూ లేకపోవడంతో టాప్ ఆర్డర్ కాంబినేషన్ క్లిష్టంగా మారింది. ఈ సిరీస్ కోసం బ్యాకప్ ఓపెనర్ గా తీసుకున్న అభిమన్యు ఈశ్వరన్ కంగారుల గడ్డపై తేలిపోవడం భారత జట్టును మరింత కలవరపెడుతోంది. మరో బ్యాటర్ను తొలి టెస్టుకు ఎంపిక చేయాలని బీసీసీఐ భావిస్తోంది. దేవదత్ పడిక్కల్, రుతురాజ్ గైక్వాడ్లలో ఒకరిని జట్టులోకి తీసుకోవాలని చూస్తుంది. భారత్ ఏ జట్టు తరపున పడిక్కల్ పర్వాలేదనిపించాడు. మరోవైపు రుతురాజ్ గైక్వాడ్ ప్రాక్టీస్ మ్యాచ్లో మెరుగైన ప్రదర్శన చేశాడు. స్వల్పంగా గాయపడిన కేఎల్ రాహుల్ ను ఓపెనర్ గా పంపే అవకాశం కూడా ఉంది. రాహుల్ ఓపెనర్ గా వెళ్తే అభిమన్యు వన్ డౌన్ లో రానున్నాడు. ఇక నాలుగో స్థానంలో విరాట్ కోహ్లీ కొనసాగనున్నాడు. పెర్త్ పిచ్ ఈ యువ ఆటగాళ్లకు పరీక్షగానే చెప్పాలి. ఆసీస్ ప్రధాన పేస్ అటాక్ అంతా బరిలోకి దిగుతుండగా వారి బుల్లెట్స్ లాంటి బంతులను వీరంతా ఎలా కాచుకుంటారనేది చూడాలి. పుజారా, రహానే లాంటి టెస్ట్ స్పెషలిస్ట్ బ్యాటర్లు లేకపోవడం మన జట్టుకు మైనస్ పాయింట్. ఆ లోటును ఎవరు భర్తీ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కనీసం నాలుగు సున్నాతో విజయం సాధిస్తే ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడకుండా భారత్ ఫైనల్ కు చేరుకోగలదు. మరోవైపు ఆస్ట్రేలియా కూడా ఈ సిరీస్ ఎంతో కీలకం కానుంది. శ్రీలంక సిరీస్ తో కలిపి ఆడాల్సిన ఏడు మ్యాచ్ల్లో ఐదు విజయాలు సాధించాల్సి ఉంది. దీంతో ఆ జట్టును కూడా world test championship final berth ఊరిస్తోంది.